గుంటూరు 1వ వార్డులోని నారా భువనేశ్వరి కాలనీకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. గుంటూరు 1వ వార్డులోని నారా భువనేశ్వరి కాలనీకి మౌలిక సదుపాయాలు కల్పించాలి. వర్ధిల్లాలి నవ్యాంధ్ర MRPS, వర్ధిల్లాలి నవ్యాంధ్ర MRPS, వర్ధిల్లాలి పరశురామ శ్రీనివాస గారి నాయకత్వం. ఇవ్వాలి, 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 కల్పించాలి వెంటనే మౌలిక సదుపాయాలను.
1వ డివిజను కాకాన్ రోడ్లో నారా భువనేశ్వరి కాలనీ, పురం పందులు కాలనీ. గుంటూరు పట్టణంలో గతంలో పందులు పెంపకం ద్వారా జీవనభృతి కొనసాగించే ఎస్సీ ఎస్టీలకి 1990లో ఇప్పుడు కలరా వ్యాధి, మెదడు వ్యాపి వ్యాధి వస్తూ ఉంది పందుల వల్ల అని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం ఎంఆర్ఓ, కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ మొదలుకొని వీళ్ళందరూ కూడా గుంటూరులో పందులు పెంపకం చేసే పెంపకదారులు మొత్తాన్ని కూడా పిలిచి సమావేశం ఏర్పాటు చేసి, మీరు గుంటూరులో పెంపకం చేయడం వల్ల పందుల్ని కలరా మెదడు వ్యాధులు వస్తాయని చెప్పేసి వీళ్ళని ప్రత్యేకంగా గుంటూరు పట్టణం అప్పటి చివరిగా ఉన్నటువంటి కాకాన్ రోడ్లో బెస్ట్ ప్లేస్ వెనకాల నారా భువనేశ్వరి కాలనీ పేరు మీద ఆ పందులు పెంపకందారులు మొత్తాన్ని కూడా ఎస్సీ ఎస్టీలకి అక్కడ ఒక కాలనీ ఏర్పాటు చేసి, ఒక స్థలాలు ఏర్పాటు చేసి, ఒక లేఅవుట్ గీసి ఎంఆర్ఓ ఆధ్వర్యంలో వీళ్ళకి స్థలాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దాదాపుగా 30 ఏళ్ళు, 3 దశాబ్దాలు దాటిన తర్వాత కూడా ఈ రోజు కూడా అక్కడ పందులు పెంపకందారులకి ఎస్సీ ఎస్టీలకి కనీసం రోడ్లు లేవు, అక్కడ కాలువలు లేవు. ఈ మధ్యనే త్రాగేందుకు మంచినీళ్ళు ఏర్పాటు చేశారు. 30 ఏళ్ళుగా ఉంటున్న వీళ్ళకి ఎటువంటి అధికారిక లెటర్లు లేవు, బీఫారాలు లేవు, పొజిషన్ సర్టిఫికేట్ లేవు. మీ ద్వారా ఈ జిల్లా కలెక్టర్ గారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి ఇకనైనా 3 దశాబ్దాల పైగా ఉంటున్న ఈ పేదలకి, ఈ ఎస్సీ పందుల పెంపకందారులకి నారా భువనేశ్వరి కాలనీకి ఇళ్ల పట్టాలు మంజూరు చేయని చెప్పేసి మేము మీ ద్వారా ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.